హాయ్ అండి, ఈరోజు అయితే మనం విజయవాడలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చి మనకి చార్మినార్ థీమ్ ఎగ్జిబిషన్ అనమాట. అండ్ మనకి ఇది సమ్మర్ ఎగ్జిబిషన్. సో చాలా బాగుంది బయట సెట్టింగ్ అయితే. ఇది వచ్చి మనకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వచ్చిన తర్వాత మనకి చార్మినార్ థీమ్ చూసారు కదా, చాలా బాగుందండి థీమ్ అయితే మాత్రం. అండ్ ఈసారి అయితే మనకి కొంచెం ఎక్కువ రైడ్స్ అనేవి పెట్టారు. సో సమ్మర్ కదండి, మనకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఊర్లో వస్తారు కదా, సో వాళ్ళకి కొంచెం టైం పాస్గా అయితే చాలా బాగుంటుంది ఎగ్జిబిషన్ అయితే. అండ్ కలర్ఫుల్గా రైడ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా రైడ్స్ అయితే ట్రై చేయండి. సో ట్రై చేయని వాళ్ళు ఉన్నా కూడా ట్రై చేయండి. అండ్ కొంచెం రీజనబుల్ ప్రైసెసే అనిపించాయి ఈసారి అయితే. సో ఎందుకో తెలీదు, సో సమ్మర్ హాలిడేస్ ఎఫెక్ట్ అనుకుంటాను, అందుకే కొంచెం రీజనబుల్ కాస్టే పెట్టారు. సో లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంది. సో సెట్టింగ్స్ అయితే మాత్రం ఎక్కడ తగ్గకుండా పెట్టారండి. అండ్ ఈసారి కొంచెం ఏంటంటే కొంచెం స్టాల్స్ అనేవి ఇంకొంచెం ఎక్కువ పెట్టారనమాట. అంటే లైక్ చిన్నపిల్లల స్టాల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇది చూసారు కదా, సో సమ్మర్ అంటేనే గుర్తుకొచ్చేది మ్యాంగోస్ అనమాట. సో మ్యాంగో స్టాల్ కూడా పెట్టేశారు, చుట్టూ గుమిగూడిపోయారు. అండ్ ఇక్కడ వచ్చి మనకి ముంత మసాలా. సో ఫుడ్ స్టాల్స్ కూడా అండి ఎక్కడా కూడా తగ్గలేదు అసలు ఈసారి ఎగ్జిబిషన్స్లో. సో ఫుల్ ఆఫ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ జనాలు కూడా అసలు ఎక్కడా తగ్గట్లేదు. సో ఊర్లో వచ్చి ఉంటారు కదండి మీరు కూడా విజయవాడ ఎవరైనా చుట్టాలింటికి, సో తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఈసారి అయితే మాత్రం ఎగ్జిబిషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే మనకి చిన్నపిల్లలే అనమాట. సో చిన్నపిల్లలు ఏంటంటే కొంతమంది ఏంటంటే భయపడుతున్నారు, కొంతమంది అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు రైడ్స్ అయితే మాత్రం. సో పెద్దవాళ్ళు అయితే చూసారు కదా జైంట్ వీల్. సో నేనైతే ట్రై చేయలేదు, నేను ఎప్పుడు జైంట్ వీల్ ఎక్కను. సో ఈసారి అయితే కొంచెం కొత్తగా ఆలోచించి డిఫరెంట్గా ఆలోచించారండి. సో చార్మినార్ థీమ్ ఎగ్జిబిషన్ పెట్టారు. అండ్ చాలా రైడ్స్ అయితే ఉన్నాయండి. సో కళ్ళు అయితే అసలు సరిపోవట్లేదు చూడటానికి రైడ్స్ మాత్రం. సో ఫుల్ జనాలు ఉన్నారండి. అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా అసలు బాగా నిండిపోయారు. అండ్ ఇప్పుడే కొంచెం జనాలు స్టార్ట్ అవుతున్నారనమాట, ఇప్పుడిప్పుడే రావడం. బట్ కానీ చాలా రష్గా ఉంది ఎగ్జిబిషన్ అయితే మాత్రం. సో ఫుల్ ఆఫ్ చాలా హడావిడిగా ఉంది. స్పేస్ అయితే మాత్రం కొంచెం ఎక్కువ ఇచ్చారండి. అంటే కొంచెం మనం ఫ్రీగా ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు కూర్చొని చక్కగా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది. సో ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే కనుక సమ్మర్ హాలిడేస్కి సో పిల్లల్ని తీసుకువెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే మాత్రం ఫుల్గా అసలు. సో ఇక్కడ చూసారు కదా, ఈ పిల్లలైతే వాటర్లో భలే ఎంజాయ్ చేస్తున్నారు, నాకు భలే అనిపించింది అసలు. ఓన్లీ చిన్న వాళ్ళకే అంట.
సో నెక్స్ట్ అయితే మనం స్టాల్స్ దగ్గరికి వెళ్దాము. అసలు అక్కడ ఏమున్నాయి అనేది కూడా చూపిస్తాను స్టాల్స్ దగ్గరికి వెళ్ళి. సో ఇక్కడైతే మనకి వుడ్ స్టాల్ అనమాట ఇదంతా కూడా. సో మొత్తం మనకి వుడ్తో చేసిన వస్తువులన్నీ కూడా ఉన్నాయి. సో ఏ వస్తువు కావాలన్నా కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది ఈ స్టాల్లో అయితే. సో మనం పోల్చుకుంటే కనుక బయటతో పోల్చుకుంటే మనకి కాస్ట్ అనేది చాలా రీజనబుల్గా ఉంది. సో నేను ప్రతి ఒక్కటి కూడా కాస్ట్ అడిగాను, చాలా రీజనబుల్గా చెప్పారు. అండ్ ఇవి వచ్చి మనకి ఇంట్లో ఫ్లవర్ డెకరేటివ్ చేసుకునే అనమాట. సో మనమైతే కొనుక్కోవచ్చు, బాగున్నాయి. సో ప్రోడక్ట్స్ కానీ ఇవి కానీ సో చాలా బాగున్నాయి. అండ్ కొంచెం ఎక్కువ పెట్టారనమాట ప్రోడక్ట్స్ అయితే మాత్రం. సో ఇక్కడ యాజ్ యూజువల్ తెలుసు కదండి మనకి టీ కప్స్. సో ఇవి కూడా మంచి రీజనబుల్ కాస్ట్లోనే చెప్పారు. అండ్ చాలా అంటే సో లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో ప్లేట్స్ కానివ్వండి, సాసర్స్ కానివ్వండి, టీ కప్స్ కానివ్వండి, టిఫిన్ ప్లేట్స్, సో చిన్న బౌల్స్, సో ఇవన్నీ కూడా లాట్ ఆఫ్ వెరైటీస్ పెట్టారు. అండ్ మంచి రీజనబుల్ కాస్ట్కి పెట్టారు. సో ఈ స్టాల్ అంతా కూడా చాలా బాగుంది చూడటానికి కానీ. అండ్ చిన్న చిన్న జాడీస్ పెట్టారు. సో ఇప్పుడు సమ్మర్ కదా, మనం పికిల్స్ పెట్టుకుంటాము. సో పెద్ద వాటిట్లో కాకుండా చిన్న వాటిట్లో సర్వ్ చేసుకుంటే సో ఇలాంటి జాడీస్లో చాలా బాగుంటుంది. అండ్ లుక్ కూడా చూసారు కదండి, లాట్స్ ఆఫ్ వెరైటీస్, డిజైన్స్ కానీ సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మంచి రీజనబుల్ కాస్టే చెప్పారండి మొత్తం కూడా. నేను ప్రతి ఒక్కటి కూడా అడిగాను, సో మంచి రీజనబుల్ కాస్ట్ చెప్పారు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చి Rajasthani bangle stall. So separate stall ఉంది మొత్తం బ్యాంగిల్స్కి ఇది సపరేట్గా. అండ్ ఇక్కడ వచ్చి నేను కొత్తగా బ్యాంగిల్స్ చూశాను. సో ఇవి వచ్చి మనకి అటు ప్లాస్టిక్ అటు గ్లాసు కాకుండా ఉన్నాయి. అండ్ కొత్తగా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే మాత్రం. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇందులో అయితే, ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేయండి ఈ స్టాల్లో అయితే. సో ఈయనైతే మంచి కాస్ట్ అంటే ఇక రీజనబుల్ కాస్ట్ చెప్పారు. అండ్ మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. అండ్ ఇవి వచ్చి డిజైన్స్ అనమాట. సో మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఆయన తీసి చూపిస్తున్నారు. సో సైజెస్ కూడా మనకి పెద్ద సైజెస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చి మిర్రర్ బ్యాంగిల్స్, సో మిర్రర్ పెట్టి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది మనకేంటంటే క్రిస్టల్ బ్యాంగిల్స్, లైక్ చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి అన్నీ కూడా సైజెస్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చి మనకి నైట్ వేర్ అనమాట స్టాల్ అంతా కూడా. సో బయటతో పోల్చుకుంటే మనకి కాస్ట్ అనేది మంచి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. సో బార్గెన్ అయితే తప్పకుండా చేసుకోండి, మిస్ అవ్వద్దు. బార్గెన్ అయితే మనం చేసుకోవచ్చు వాళ్ళైతే ఓకే. సో ఇది వచ్చి మనకి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. So clutches, hand bags, wallets అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి చెప్పల్ స్టాల్. సో ఇక్కడ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్ట్ అయినాయి చెప్పల్స్ అనేవి. సో లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, మంచి కలర్లో కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు అయితే చాలా క్యూట్గా అనిపించినాయి నాకైతే. అండ్ ఇక్కడ బొమ్మ స్టాల్ అండి. సో ఇదైతే చాలా పెద్ద స్టాల్ పెట్టారు ఈసారి. సో బాబు చూసారు కదా ఎలా ఆడుకుంటున్నాడో. సో వాడైతే అక్కడ ఉన్న బొమ్మలన్నీ కూడా అన్ని పడేస్తున్నాడు. సో ఇది పెద్ద స్టాల్ పెట్టారు ఈసారి. సో సమ్మర్ ఎఫెక్ట్ అనుకుంటా, మేబీ పిల్లలందరూ వస్తారు కదా ఎగ్జిబిషన్కి, సో అందుకే వీళ్ళు కూడా పెద్ద స్టాల్ పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చి మనకి లేడీస్ వేర్ అండి. సో చూసారు కదా టాప్స్ అనేవి. అండ్ వీళ్ళ దగ్గర కూడా అన్ని వెరైటీస్ అంటే లైక్ మనకి ఎం నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. సో ఇక్కడ మనకి బీడ్స్ కలెక్షన్, ఇక్కడ బ్లాక్ బీడ్స్, పూసలు అవన్నీ కూడా ఉన్నాయి. సో అప్పటికప్పుడు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు మనం. సో స్పాట్లో చేసి ఇచ్చేస్తున్నారు. సో ఇది వచ్చి మనకి మసాలా దినుసులు అంటాం కదా, సో అదనమాట. అండ్ సోపు వెరైటీస్ అన్నీ ఉన్నాయి. సో నేనైతే ఇక్కడ చింతపండు కొనుక్కున్నాను, నాకు చాలా ఇష్టం చింతపండు అయితే. సో చూసారు కదా, ఇవన్నీ కూడా సోప్లో వెరైటీస్ అంటండి. నేను ఇన్ని చూస్తున్నాను ఒకేసారి, అంటే చాలా ఎక్కువ పెట్టారు ఈసారి అయితే వెరైటీస్ అన్నీ కూడా. సో టేస్ట్ కూడా చేశాను. సో ఈ బ్యాంగిల్స్ చూసారు కదా, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో క్రిస్టల్ బ్యాంగిల్స్ మొత్తం సెట్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ చెప్పారు. సో మంచి రీజనబుల్ కాస్ట్ అనిపించింది, అసలు చాలా బాగున్నాయండి. బ్లాక్, వైట్, సో మెరూన్, మనకి ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో చూడటానికి అయితే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, భలే క్యూట్ అనిపించినాయి నాకైతే. సో అన్నిటి మీదకి మ్యాచింగ్ కొనుక్కోవాలనిపించింది ఒక్కసారిగా. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇయర్ రింగ్ సెక్షన్కి వచ్చేసాను. అసలు ఇయర్ రింగ్స్ అయితే మనకి చూడటానికి కూడా కళ్ళు సరిపోవండి, అన్ని వెరైటీస్ పెట్టారు. చాలా పెద్ద ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఈసారి. సో మనం ఏంటంటే అకేషన్స్కి అలా పెట్టుకుంటాం కదా వన్స్, సో అలా అయితే బాగున్నాయి. చాలా రీజనబుల్ చెప్పారండి కాస్ట్ అయితే. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అంటే లైక్ మనకి కలంకారీ కానీ లేకపోతే డైమండ్స్ లా కానీ, సో వైట్ పూసలు, సో అలాగనమాట. సో అన్ని వెరైటీస్లో అయితే ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయండి ఇయర్ రింగ్స్ కూడా, అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది వీళ్ళ స్టాల్లో అయితే. సో ఇక్కడ సంబంధించినవి అన్నీ కూడా చూసారు కదా, ఇవన్నీ మనకి డైమండ్స్ అలాగా వైట్ పర్ల్తో అలా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్ అయితే. సో నేనైతే ఒక టూ సెట్స్ ఆఫ్ పేర్ తీసుకున్నాను ఇయర్ రింగ్స్, అంత నచ్చేసాయి. ఎవరైనా విజిట్ చేస్తే తప్పకుండా తీసుకోండి. అండ్ బార్గెన్ అయితే మర్చిపోవద్దు, బార్గెన్ అయితే చేసుకోండి. సో ఒకసారి ఓవరాల్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. సెట్ అయితే మాత్రం అదిరిపోయింది. ఎవరైనా విజిట్ చేయన చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేసేయండి, ఓకేనా.